హాయ్. Funny questions అడిగితే ఆన్సర్ చెప్తారా?
చెప్తాం.
ఓకే, బాడీ మొత్తం ముళ్ళు ఉంటాయి కానీ
ముళ్ళు
ముళ్ళు అంటే ముళ్ళు తెలీదా? కానీ దాని స్మెల్ మాత్రం బాగుంటుంది. ఏంటది?
నాకు తెలీదమ్మా.
గులాబీ, రోజ్ ఫ్లవర్.
థింకింగ్.
థింక్ థింక్
ఏడా
బాడీ మొత్తము
బాడీ మొత్తం ముళ్ళు ఉంటాయి కానీ దాని స్మెల్ బాగుంటుంది. ఏంటది?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
పనసకాయ అంట, పనసకాయ అంటారా?
ఫ్రూట్స్ కాదు.
ఫ్రూట్స్ కాదు.
బాడీ మొత్తం ముళ్ళు ఉంటాయి.
యాక్టింగ్ చేయకరా.
చక్కగా వస్తలేదు.
అది అవదమ్మా.
చక్కగా వస్తలేదు. చక్కగా రమ్మని చెప్పండి మరి.
పాస్.
పాస్ ఉండదు, బస్ కాదు ఇది.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
సరే చెప్పేసాను, అంతగానో ఆలోచించి డెలికేట్ మైండ్ ఇది.
అమ్మో,
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
ఎప్పుడూ ఆలోచించరుగా, ఇప్పుడైనా కొంచెం పదును పెట్టండి.
సరే ఏముంటుంది చెప్పు.
సరే మీరు చెప్పిన ఆన్సర్లో ఒకటి కరెక్టే.
అరే ఏంట్రా ఇది?
మేము చెప్పిన ఆన్సర్లో ఒకటి ఫ్లేవరా? రోజ్ ఫ్లేవరా?
అంతే కదా, దానికే ముళ్ళు ఉంటాయి కదా.
ఫస్ట్ చెప్పేసిన కదా, మళ్ళీ
మళ్ళీ చెప్తే క్రేజీ ఆన్సర్స్ వస్తాయని.
నేను ఏదో ఆలోచిస్తున్నా.
దాన్ని మనం సృష్టిస్తాం కానీ చూడలేం. ఏంటది?
ఏంటి?
బేబీ
సృష్టిస్తామా? బేబీస్ మావాడు ఏదైనా కరెక్ట్.
బేబీని చూడలేరా మీరు?
అంటే చూడం ఒకసారి పుట్టినాక మళ్ళీ చూడం.
ఏంటి మళ్ళీ ఒకసారి అడగండి క్వశ్చన్.
ఏం మాట్లాడుతున్నారా బాబు?
ఒకసారి
దాన్ని మనమే సృష్టిస్తాం కానీ చూడలేం. ఏంటది?
చూడలేం.
మీమ్స్.
మీమ్స్
మీమ్స్
మనం చేస్తే మనం చూడం కదరా.
చూడరు నార్మల్ ఎవరైనా చూడరా?
ఎవరు చూడొద్దా? మనం సృష్టిస్తాం.
మనం చూడలేము కానీ సృష్టిస్తాం మనమే.
అవునా? అబ్బా
ఏదో నీ గురించి అడుగుతుంది చెప్పు.
మనం ఏం సృష్టిస్తాం?
మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం?
స్టడీ.
కాలేనే.
మనం ఇప్పుడు స్టడీ చేస్తున్నామా?
స్టడీ చేసుకుని వస్తాం కదా, అదే అదే ధ్యాసలు ఉన్నా. చదువు చదువు ఎక్కువైపోతుంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
మనం ఇప్పుడు ఏం చేస్తాం ప్రజెంట్? మాట్లాడదాం, ఇదే హింట్.
మాట్లాడుతున్నాం, మాటలా
సృష్టిస్తాం.
మాట్లాడుతున్నాం అంటే మాట మనమే సృష్టిస్తాం కానీ చూడలేం. ఏంటది?
ఏమో.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని. అలాగా
ఆత్మనా? కాదా?
ఆత్మ నువ్వు సృష్టిస్తావా?
నేను సృష్టిస్తున్నా.
డైలీ సృష్టించండి.
మాత్రం అయితే మీరు చెప్పండి చేస్తారు.
వాయిస్ వాయిస్ ఏమంటారు?
సౌండ్.
అదే ఆన్సర్ మరి.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఓకే, ఫేవరెట్ హీరో ఎవరు?
హీరోనా?
ఎవరు లేరు.
నా వన్ టూ త్రీ.
ఆ, మీకు ఆ, మీకు మీరే ఫేవరెట్. సరే, ఒక డైలాగ్ చెప్పండి మీలో మీరు మాట్లాడుకునే.
డైలాగులు వద్దు, బాగుండదు.
ఆ, ఎందుకు బాగుండదు? చెప్తే బాగుంటది.
Live like king.
చెప్పండి ఏంటి?
Live like king.
అంతే.
ఉన్న రోజులంతా రాజులా బతకాలని.
అలానే ఒకటి కొంచెం పోతే కనపడలేదు life.
Life In different different angle.
Fucks everyone. Just
enjoy every moment.
ఆ, అంటే అందుకనే వద్దన్న.
అంటే మరీ ఇంత వైలెంట్ అని అనుకోలేదు కదా, చక్కగా ఎంతో స్వీట్గా ఏదైనా చెప్తారేమో, అమ్మాయిలు ఈ వీడియో చూస్తే మీకు లవర్లు వచ్చేలా చెప్తారేమో అనుకోలేదు.
అది అవదమ్మా.
ఉన్న వాటితోనే తల వస్తుంది.
ఓకే, ఇంకో క్వశ్చన్ అడుగుతాం.
ఇంకో క్వశ్చన్ ఇంకో ఉన్నాయా?
ఆ, చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
మనం ఎవరికి ఇవ్వలేని దానం ఏంటి?
ఎవరికి?
మనం ఎవరికి ఇవ్వలేని దానం ఏంటది?
మనసు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
మనసు మనసు దానమా?
ఎవరు దానం చేయలేం ఒక అమ్మాయి తప్ప.
కాదు, దానం అని వస్తుంది అని చెప్పాను నేను.
పైసలా?
అన్నదానం.
దానం అని వస్తుంది.
అంటే ఏంటి నాకు అర్థం కాదు మళ్ళీ ఒకసారి.
మనం ఎవరికి ఇవ్వలేని దానం, దానం అని వస్తుంది అందులో.
మనం ఎవరికి ఇయ్యలేని-
ఇప్పుడు అన్నదానం అంటే ఇస్తాము, అవునా? ఆ, అలా ఇవ్వలేని దానం ఏంటి? ఇచ్చే దానం కాకుండా ఇవ్వలేని దానం ఏంటి?
ఇప్పుడు ఇయ్యలే అట్లా.
అదే ఇవ్వలేదు కాబట్టి అడుగుతున్నాను, మీరు ఎప్పుడు ఇవ్వరు కాబట్టి.
టైం వస్తే ఇస్తుంది.
ఆ, ఏమిస్తారేంటి?
ఇయ్యాల్సింది.
ఎవరికి?
ఇయ్యాల్సిన వాళ్ళకి.
అదే ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరు?
అడిగిన వాళ్ళు.
అడిగిన వాళ్ళు ఎవరు అడుగుతారు?
ఎవరు అడిగితే వాళ్ళు.
ఇప్పుడు నేను అడిగాను, చెప్పండి ఆన్సర్.
ఇచ్చేస్తాం.
ఇవ్వదు కదా, ఆన్సర్ చెప్పండి.
ఆన్సర్ అంటే రాదు కానీ.
ఇవ్వలేని దానం.
మనం ఏ- అసలు ఏమీ లే కదా అక్క.
అయినా
నువ్వు అర్థం
క్వశ్చన్ అర్థం కావట్లేదా?
అయినా మేము ఎందుకు ఇస్తాం చెప్పు?
అన్నదానాలు అవన్నీ దానాలు చేస్తారు కదా, అలా ఇవ్వలేని దానం ఏముంటుంది?
హెయిర్.
హెయిర్.
ఇస్తాం కదా.
ఎవరికి ఇస్తాం? మంగళం తప్ప.
దేవునికి ఇవ్వవా? దేవునికి ఇవ్వవా?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
ఏ, ఇది కొద్దిగా డిఫరెంట్ ఉంది.
మీరు సైలెన్స్ గా ఉన్నారు కదా, దాన్ని ఏమంటారు తెలుగులో?
దేన్ని?
మోమ-
నిశ్శబ్దం.
కాదు కాదు, ఇది
సైలెన్స్.
మౌనరథం.
ఎక్కడి నుంచి వచ్చావు బాబు నువ్వు?
మౌనదానం.
మౌనరథం రా, మౌనదానం.
ఏవో.
మౌనరథం.
ఆ?
మౌనరథం.
మౌనరథం ఆడవాళ్ళు వాడతారు.
దానం వస్తుందంటరా, దానం వస్తుందంట.
అంటే మీరు
ఏంటో క్వశ్చన్ ఒకటి అడిగితే ఏదేదో ఆలోచిస్తారు, ఎక్కడెక్కడో ఉంది కదా మీ mind. Body present mind absent కదా.
బంకోటి మా పాటికి మేము సినిమా పోతే మీరే ఆపేసి అడిగి మళ్ళీ ఏమేమి ఆలోచిస్తారు అంటే ఏం ఆలోచిస్తారు?
ఏమేమో ఆలోచించకండి ఆపాము, అలాంటివి ఆలోచించొద్దనే ఆపాము మేము.
అదే ఇప్పుడు మీరు ఆలోచించేలా చేస్తారు కదా మళ్ళీ.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
మా పాటి
ఏమేమో ఆలోచించద్దు, ఇవే ఆలోచించండి.
చించడానికి ఏం లేవు.
ఏం లేదు. సైలెన్స్ ఏమంటారు తెలుగులో?
తెలియదు మాకు, తెలుగు అంత రాదు.
పోనీ స్లోగా వెళ్ళేదాన్ని ఏమంటారు? స్లోగా వెళ్తున్నారు. ఎస్ ఎగ్జాక్ట్లీ, నిదానం. ఎవరికి ఇవ్వలేని దానం, నిదానం ఇవ్వలేరుగా.
నిదానమే ప్రయాణం.
అది answer.
జేవుస్తున్నాయి కదా.
Thank you, thank you so much.